హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి స్వీట్ చేస్తున్నాను, బర్ఫీ. కాస్ట్లీ స్వీటు, మనం ఇంట్లో చేసుకుంటే తక్కువ రేటు, బయట ఎక్కువ దొరకదు ఇది. దీనికి ఒక కప్పు పాలు తీసుకున్నాను. ఇది గోరువెచ్చ చేస్తున్నాను. ముందర వేడి చేసుకోకూడదు, గోరువెచ్చగా మాత్రమే చేసుకోవాలి. ఇందులో అరకప్పు బెల్లం వేస్తున్నాను. బెల్లం పొడి పౌడర్ అనమాట. దీన్ని కలుపుకుంటున్నాను, బాగా కరగాలి ఇది. పెట్టి మూత పెట్టి వదిలేద్దాము. వేడి మాత్రం చేసుకోకండి, గోరువెచ్చగా ఉంటే చాలు. కొంతసేపు మూత పెడతాను. ఇక్కడ ఎండు కొబ్బరి పొడి ఒక కప్పు, ఇందులో అరకప్పు కన్నా కొంచెం తక్కువగా జీడిపప్పు వేసుకుంటున్నాను. మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు, బాదం కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చింది. ఇది పౌడర్ చేసుకుంటాను. ఇక్కడ ఈ పొడిని ఒక 2 నిమిషాలు గ్రైండ్ చేసుకుందాం. ఇది బాగా ఒక 5 నిమిషాల లోపు వేయించాను సన్నమంట మీద. చల్లార్చం కూడా చల్లార్చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ బెల్లం పాలని ఇందులో పోసేసుకుందాము. దీంట్లో ఒక అర టీ స్పూను యాలక పొడి వేసుకుందాం. మనం దీంట్లో నెయ్యి, నూనె ఏమి వాడలేదు అసలు. చాలా tasty easy barfi sweet ready అయిపోతుంది. ఇది బాగా దగ్గర పడిపోయింది. నూనె రాసిన పేపర్లోకి తీసేసుకుందాం, బటర్ పేపర్లోకి. ఇది చక్కగా ముక్కలు కట్ చేసుకుందాము. చల్లారిన తర్వాత పైన ఇలా బాగా సెట్ చేసేసి ప్రెస్ చేసుకోండి. దీన్ని పీసెస్ కట్ చేసుకుందాం. ఇది వేగన్ సిల్వర్ ఫాయిల్ అండి, అమెజాన్లో దొరుకుతుంది. మామూలు సిల్వర్ ఫాయిల్లో చాలా టేస్టీగా ఉండే బర్ఫీ రెడీ అయిపోయింది. Thank you so much for watching.